హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను డెట్రాయిట్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆర్ట్లో చూసిన పెద్ద వాల్ మ్యూరల్ని, అంటే గోడ మీద చేసిన పెయింటింగ్ని చూపిస్తాను. దీన్ని ఎవరు చేశారో తెలుసా? డియాగో రివెరా. ఈయన మెక్సికోకు చెందిన ప్రసిద్ధ కళాకారుడు. పెద్ద సైజులో మ్యూరల్స్ని పెయింట్ చేయడంలో ఆయన చాలా ఫేమస్ అన్నమాట. ఈ మ్యూరలిజానికి, ఉద్యమానికి ప్రధాన నాయకుడు ఆయన. ప్రజలకి అందుబాటులో కళ ఉండాలనే ఉద్దేశంతో ఈయన వాల్ మ్యూరల్స్ చేసేవారనమాట. ఇది 1932-33 సంవత్సరంలో డెట్రాయిట్ ఆర్ట్ మ్యూజియంలో 27 పెద్ద వాల్ పెయింటింగ్స్ చేశారు ఈయన. ఇది ఫోర్డ్ కంపెనీ యొక్క ఫ్యాక్టరీలో జరిగే పనిని చూపిస్తాయన్నమాట థీము. అందులో వర్కర్స్ని, వాళ్ళు పనిచేసే తీరుని, అక్కడ మెషిన్స్ని ఈయన పెయింట్ చేశారు. అలాగే ఇద్దరు స్త్రీలు, ఒక బాబుని కూడా పెయింట్ చేశారు. మ్యూరల్ పెయింటింగ్లో ఆయన ముఖ చిత్రాన్ని, ఇంకా ఫోర్డ్ డైరెక్టర్ని, ఇంకా ఈ డెట్రాయిట్ ఇన్స్టిట్యూట్ ఆర్ట్ డైరెక్టర్ని కూడా ఇందులో పెయింట్ చేశారు. అంతేకాకుండా ఈ మ్యూరల్కి ఫోర్డ్ సంస్థ సపోర్ట్ చేసింది. ఇది ఫ్రెస్కో టైప్ ఆఫ్ పెయింటింగ్ అనమాట, మ్యూరల్ పెయింటింగ్. ఫ్రెస్కో అంటే గోడ మీద తడి ప్లాస్టర్ మీద వేసే పెయింటింగు. ఆ పెయింటింగ్ ఆ తడి ప్లాస్టర్లో కలిసి గోడలో భాగంగా మారిపోతుంది. ఇది చాలా సంవత్సరాలు నిలవ ఉంటుంది. ఇది వరకు మైకలాంజిలో కూడా సిస్టైన్ చాపెల్లో ఇదే టెక్నిక్ని వాడారు. డియాగో రివెరా అంటే ఎవరో కాదు, మీ అందరికీ తెలిసిన ఫ్రిదా కలో ఉన్నారు కదా, ఆమె హస్బెండ్ అనమాట ఆయన. వీడియో గురించి ఇంకా డీటెయిల్గా తెలుసుకోవాలంటే నెక్స్ట్ వీడియోలో, పెద్ద వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మీ లైక్సే నాకు ఫుల్ సపోర్ట్. Thank you.